మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే, సభ్యత్వం వైఎస్ఆర్ వాళ్ళు వచ్చి ఆయన చేపిస్తానంటున్నారు. కాకపోతే ఇక్కడ 200 మందికి మొత్తము వైఎస్ఆర్ వాళ్ళు చెందిన వాళ్ళు కాదండి. ఆయన కల్లుబాయికి సంబంధించిన ప్రెసిడెంట్ ఆయన. కాకపోతే ఆయన మా వార్డు అయినటువంటి 19th వార్డులో ఆయన ఉండేది నివాసము. ఆయన మా 19th వార్డుకి చెందిన వ్యక్తి, సుల్తాన్ అనే వ్యక్తి. ఆయనకు ఒకటి ఏంటంటే, వాళ్ళ అసోసియేషన్లో గత 2 నెలల కింద ఒక వాళ్ళ అసోసియేషన్ ద్వారా ఆటో వాళ్ళు ఇద్దరు మరణించడం జరిగింది. కానీ వాళ్ళకి ఎటువంటి లబ్ధి చేకూరలేదు. సో మనకేంటంటే మా చంద్రబాబు నాయుడు గారు టీడీపీలో ఒక సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది గత 2014 కావచ్చు, అప్పటి నుంచో కొనసాగుతూనే ఉంది. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే బీమా పాలసీ అనేది చాలా బాగుంది. ఇది ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడంలో మేము ముందంజలో ఉన్నాము. దీని ఒక బెనిఫిట్స్ తెలుసుకొని వాళ్ళే స్వతహాగా ఇటు మా యూనియన్లో జరిగిన మరొక ఇన్సిడెంట్ వేరే వాళ్ళకి జరగకూడదనే ఉద్దేశంతో వాళ్ళు స్వతహాగా అందరినీ తీసుకొని వచ్చి అందరికీ పేరు పేరున చెప్పి మాకు చెప్పడం జరిగింది. సార్, మేము ఇక్కడ సభ్యత్వం చేసుకుంటాము, మాకు కూడా దాదాపు ఆటో వాళ్ళు ఒక 100 మంది నుంచి 200 మంది వస్తారని చెప్పారు. సో ఆ రకంగా విధంగానే ఇప్పుడు వరకు దాదాపు 70 మంది వరకు చేపించడం జరిగింది. ఇప్పుడు టైం కేవలం 11 గంటలైంది. ఇదే ప్రోగ్రాము ఈరోజు సాయంత్రం 5 గంటల వరకు కొనసాగుతూనే ఉంటుంది. ఇది కేవలం ఒక మంచి పాలసీ ఉందని, ఒక బీమా పాలసీ ప్లస్ ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఇది చేపించుకోవడం జరుగుతుందండి. కాకపోతే ఆయన ఒకరే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, కానీ చేపించుకున్న వాళ్ళందరూ పార్టీ సంబంధం కాదు. వివిధ పార్టీ వాళ్ళందరూ ఉన్నారు. కానీ వాళ్ళకి ఏంటంటే ఒక భరోసా కోసము సార్, ఇక్కడ పార్టీలు అతీతంగా ఎవరు ఇక్కడ కాంగ్రెస్ కావచ్చు, అది కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు అని కాదు, వాళ్ళ పార్టీ అతీతంగా ఎవరైనా చేసుకోవచ్చు. ఇక్కడ ఇది సభ్యత్వం అనేది కేవలం ఇక్కడ అపోహ ఉంది, ఈ టీడీపీ వాళ్ళు ఒక్కటే చేసుకోవాలనేది కాదండి. టీడీపీ వాళ్ళు ఇక్కడ ఉన్న రిస్క్ బెనిఫిట్స్ ఎవరైతే ఉన్నారో, ఏదైతే 5 లక్షలు అనేది ఒక బెనిఫిట్ ఉందో అది ప్రతి ఒక్క లబ్ధిదారులకు చెందుతుందండి. దీంట్లో పార్టీ వాళ్ళు ఒక్కటే కాదు, అన్ని పార్టీ వాళ్ళు కూడా చేపించుకోవచ్చు. మీకు ఇంకోటి ఏంటంటే దీనికి పార్టీ వాళ్ళు ఎటువంటి సంబంధం లేదు. వెనకాల టోల్ ఫ్రీ నంబర్ అనేది ఉంటుంది. మీకు ఎక్కడైనా ఇన్సిడెంట్ జరిగితే ఆ టోల్ ఫ్రీ నంబర్కి మీరు మెసేజ్ ఇస్తే చాలు, అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే అఫీషియల్స్ ఉన్నారో వాళ్ళు మీ దగ్గరకు వచ్చేసి మీకు ఫర్దర్ ప్రొసీజర్ ఏదైతే ఉందో అది చేపిస్తారండి.
ఇది 2 సంవత్సరాలు.
ఇయర్లీ ఇయర్లీ చేపించుకోవాలి.
అది 2 ఇయర్స్ వన్స్ మనం రెన్యువల్ చేసుకోవాలి సార్. ప్రస్తుతానికి ఏంటంటే లాస్ట్ టైం జరిగింది, ఇప్పుడు మళ్ళీ జరిగింది. ఆ రెన్యువల్ అయినప్పుడు మనం ఇంటిమేట్ చేస్తాం, మళ్ళీ రెన్యువల్ చేసుకోవాలా. ఈ 2 సంవత్సరం వ్యవధిలో ఎవరికైనా ఇన్సిడెంట్ జరిగితే వాళ్ళు లబ్ధిదారులుగా అవుతారు. దీనికి కేవలం 100 రూపాయలు సభ్యత్వం కోసం చేసుకోవాలా సార్.
మూడు.
ఇది వచ్చి ఫరిసా హజరత్ 19th ward sir, ఫరిసా హజరత్ street sir. ఇది ఆదోని. ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి ఎన్ సజ్జాద్ హుసేన్ ఆధ్వర్యంలో ఈ ప్లస్ భీమాస్వామి గారి ఆధ్వర్యంలో ఈ IT తెలుగుదేశం పార్టీ సభ్యత్వం నమోదు కార్యక్రమం జరగబోతుందండి. Thank you.
అందరికీ నమస్కారము. ఈరోజు టీడీపీ సభ్యత్వం కార్యక్రమం పర్సమల్లో ప్రారంభం చేయడం జరిగింది. 200 మందితో సుల్తాన్ భాయ్ ఆధ్వర్యంలో 200 మందికి టీడీపీ సభ్యత్వం కార్డులు చేయించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం చేయించుకోవడం మూలంగా, ఈ సభ్యత్వం చేయించుకోవడం మూలంగా బెనిఫిట్ ఏముంటుంది అంటే, నార్మల్ గా చనిపోయిన వాళ్ళకి మట్టి ఖర్చులకి జనవరి నుంచి 10,000 టీడీపీ పార్టీ ఆఫీస్ తరఫున ఇవ్వడం జరుగుతుంది. అలాగే యాక్సిడెంట్ గా ఎవరైనా చనిపోతే, పాము కాటు కానీ, తేలు కాటు కానీ, లేకపోతే యాక్సిడెంట్లుగా అనుకోకుండా ఏమైనా యాక్సిడెంట్ అయి చనిపోతే వాళ్ళకి 5 లక్షల రూపాయలు ప్రమాద బీమా టీడీపీ ఆఫీస్ నుంచి ఇవ్వబడుతుంది, టీడీపీ పార్టీ నుండి ఇవ్వబడుతుంది. ఇది ఏ పార్టీ వాళ్ళైనా చేసుకోవచ్చు. ఓటర్ కార్డు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ టీడీపీ సభ్యత్వం తీసుకోవడము మంచిదని నా అభిప్రాయం. నా పేరు అంజనమ్మ, ఐటీడీపీ టౌన్ అధ్యక్షురాలు, ఆదోని.
అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ఈరోజు ఫర్సాజ్రత్ కాలనీలో టీడీపీ పార్టీ సభ్యత్వం నమోదు కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఉద్దేశం ఏమనగా, మేజర్గా మా కాన్సెప్ట్ ఏంటంటే, ఆటో యూనియన్ ఎవరైతే ఆటోకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి దాదాపు 100 నుంచి 200 మంది వాళ్ళే స్వతహాగా వచ్చి సుల్తాన్ భాయ్ ఆధ్వర్యంలో దాదాపు 200 మందికి, అంటే ఆటో అసోసియేషన్లో ఆయన కలుబాయికి సంబంధించి ఆటో ప్రెసిడెంట్, ఆయన ఆధ్వర్యంలో దాదాపు 200 మంది ఫరిసామల్లాలో పార్టీ సభ్యత్వం నమోదు కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సభ్యత్వంకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన హవానాపేట ఇన్ఛార్జ్ మాబాషా అన్న గారికి, ఖాజీపుర ఇన్ఛార్జ్ ఇక్బాల్ అన్న గారికి, అలాగే ఐటీడీపీ పట్టణ అధ్యక్షులు అంజూసి గాంధీ గారికి, మరియు పట్టణ వెంకనబాయ్ మా సోషల్ వర్కర్ అయినటువంటి భీమాస్వామి గారికి, ఇన్ఛార్జ్ అయినటువంటి ఎన్ సజ్జాద్ హుసేన్ ఆధ్వర్యంలో ఈ ప్లస్ భీమాస్వామి గారి ఆధ్వర్యంలో ఈ తెలుగుదేశం పార్టీ సభ్యత్వం నమోదు కార్యక్రమం జరగబోతుందండి. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కొంకా మీనాక్షి నాయుడు అన్న గారి ఆదేశాల మేరకు ఫరీద్ సాహెబ్ స్ట్రీట్ లోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో ఆటో డ్రైవర్లకు సభ్యత్వం, తెలుగుదేశం పార్టీకి చెందిన సభ్యత కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఒక తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడమే కాక ఎవరైతే కార్యకర్తలుగా ఉంటారో వాళ్లకు రేపు పొద్దున ఏమైనా కానీ ప్రమాదం జరిగితే, జరగరాంది ఏదైనా కానీ జరిగితే పార్టీ అండగా మేము ఉంటాము అనే ఉద్దేశంతో, భరోసాతో ఏమన్నా కానీ పూర్తి ప్రమాదం జరిగి ఆ మనిషి ఆ వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తికి చెందిన కుటుంబానికి 5 లక్షలు ప్రమాద బీమా పార్టీ ఇవ్వడం జరుగుతుంది. లేకుంటే పాక్షికంగా ఏమన్నా కానీ పాక్షికంగా ప్రమాదం జరిగితే 2 లక్షల రూపాయలు మరియు సహజ మరణానికి 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది పార్టీ తరఫున. కాబట్టి ప్రతి ఒక్కరు ఫరీద్ సాహిబ్ స్ట్రీట్లోని ప్రజలందరూ మరియు ఇతరత్ర ప్రజలందరూ, మరీ ముఖ్యంగా రవాణా సంస్థలో పనిచేసే ప్రతి ఒక్క ఆటో డ్రైవర్లైనా కానీ ప్రతి ఒక్కరు ఈ సభ్యత్వం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. నా పేరు ఎన్ సజ్జాద్ హుసేన్, ఫైసామల్లా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, ఆదోని.
Tanvi organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, Herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.
Mangala jewellers వారి 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ సందర్భంగా దివాళీ మెగా బంపర్ ఆఫర్. మా దగ్గర అన్ని రకములైన 916 KDM BIS hallmark బంగారు ఆభరణాలు, వడ్డానాలు, గాజులు, లాంగ్ హారాలు, నెక్లెస్లు, చోక్కర్లు, చైన్లు, బ్రేస్లెట్లు, నల్లపూస దండలు, ఉంగరాలు, కమ్మలు, జుమ్కీలు వంటి ఆభరణాలు కేవలం 6 నుండి 10% తరుగు మాత్రమే. 916 KDM BIS hallmark ఆభరణాల కూలీలు, రాళ్ల ఛార్జీలు లేకుండా పొందే సువర్ణ అవకాశం. ప్రత్యేక కౌంటర్ నందు లైట్ వెయిట్ జ్యువెలరీ కలెక్షన్, వెండిలో అన్ని కలెక్షన్స్ దొరుకును. మా దగ్గర వెండి వస్తువులో కలశం, ప్లేట్, దీపం, చెంబు, లెగ్ చైన్స్, విగ్రహాలు మొదలగు అన్ని వస్తువులు వెండిలో దొరుకును. మంగళ గోల్డ్ పర్చేస్ ప్లాన్ స్కీమ్ లో సభ్యులుగా చేరండి. ఒక నెల బోనస్ ఉచితంగా పొందండి. స్కీమ్ కాల పరిమితి ముగిసిన తరువాత మీరు కోరిన, మీకు నచ్చిన 916 KDM hallmark temple collection లేదా బ్రైడల్ కలెక్షన్ మొదలగు బంగారు ఆభరణాలను కొనుగోలు చేసుకోవచ్చు. ప్రతి ఆదివారం షాప్ ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు తెరవబడును. Mangala Jewellers, Old Post Office Road, One Town Police Station, Sharaf Bazar, Adoni, Kurnool district.